నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు spiritual healer, nutritionist, tarot card reader, life coach Vanaja Ramisetti గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, కొన్ని కొన్నిసార్లు ఏది కలిసి రానప్పుడు ఆస్ట్రాలజీ పరంగా కానీ మామూలుగా ఆలోచించినప్పుడు మనది మనకే సెల్ఫ్గా ఎందుకు బాలేదు అని అని అనుకున్నప్పుడు నవగ్రహాలు ఏదో బాలేదు, గ్రహ స్థితి అని అనేసి అని అంటూ ఉంటారు కదా. సో ఆ గ్రహాలన్నీ అనుకూలంగా ఉండాలి అని అంటే కనుక డెఫినెట్గా ఉండవు, కానీ కొన్ని రెమెడీస్ అయితే ఉంటాయి కదా, గ్రహాలు అనుకూలంగా మారటానికి కొన్ని కొన్ని చేయొచ్చు అని అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సరిగ్గా వర్క్ చేయాలి అని అంటే అట్లీస్ట్ పాజిటివ్ రిజల్ట్స్ చేయ ఇవ్వాలి అని అంటే ఏం చేయాలి అని అంటారు?
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఈ నవగ్రహాలు, ఆస్ట్రాలజీ ఇవన్నీ చూస్తుంటే మనం రెమెడీస్ అవన్నీ అంటే కూడా బేసిక్‌గా ఇవన్నీ మనకి ఒక లైఫ్ లెసన్స్ నేర్పిస్తూ ఉంటాయన్నమాట.
ఉమ్.
గ్రహాలు గాని, ఏవైనా గాని. మామూలుగా మనం పర్సనాలిటీ డెవలప్‌మెంట్, మా అబ్బాయి బిహేవియర్ బాగోలేదండి, నోరిప్పితే తిడుతూ ఉంటాడు అందరిని, లేకపోతే పెద్దోళ్ళొస్తే మర్యాదే ఉండదండి, ఎంత ఎంత నేర్పించినా నేర్చుకోవట్లేదండి అని ఇలా చాలా కంప్లెయింట్స్ మనకి చూస్తూ ఉంటాం చాలా మంది దగ్గర నుంచి. సో, ఇవన్నీ ఏంటంటే మనకి డెఫినిట్‌గా అప్పుడేమొస్తది, కొంతమంది ఎక్స్‌ట్రీమ్‌గా పిల్లలు బ్యాడ్ బిహేవియర్ ఉన్నప్పుడు ఇమ్మీడియేట్‌గా ఒక ఆస్ట్రాలజర్ దగ్గరికెళ్ళి, మా అబ్బాయి మాట్లాడితే మాటకు ముందు ఒక బూతు, తర్వాత ఒక బూతు మాట్లాడుతున్నాడంటే ఓకే బుధగ్రహం బాగాలేదని ఏదో ఒకటి వాళ్ళకి ఆహ్, రెమెడీ అవి ఇస్తారనమాట. మీరు బుధవారాలు సో అండ్ సో ఇట్లా చేయండి అనేసి. సో, ప్రతి ఒక్క గ్రహానికి మన ఒక బిహేవియర్ ఒకటి లింక్ అయి ఉంటదనమాట.
ఉమ్. ఓ
మనిషిలో ఉన్న బిహేవియర్ ఏదైతే ఉంటదో అది ఎప్పుడు లింక్ అయి ఉంటది.
ఓకే.
సేమ్ థింగ్ చాలామంది ఏమంటారంటే శని గ్రహము, శని ఏలినాటి శని అంటే Shani is god of justice కదా!
ఉమ్.
ఆయన ప్లానెట్ ఆఫ్ జస్టిస్. న్యాయం ఎటుంటే ఆయన అటుంటారు.
అండ్ ఇంకోటి మన పాస్ట్ కర్మది కూడా అది తీరిపోవాలి అని అంటే శని ప్రభావం ఉంటుంది అని అంటూ ఉంటారు కదా.
అంతే కదా! మనం పాస్ట్‌లో చేసిన కర్మాస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరాలంటే ఆయన ఆ కర్మని గో త్రూ అవ్వనిస్తాడనమాట మనల్ని.
ఓకే.
కాబట్టి ఈ గ్రహాలు బావుండాలి అంటే ఇప్పుడు గ్రహాల గురించి మాట్లా ఒక పర్టిక్యులర్ పర్సన్ గురించి కాదు. మనం ఓవరాల్‌గా మన ఇంట్లో ఫ్యామిలీ ఏదైతే ఉంటదో పిల్లల దగ్గర నుంచి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మనం బేసిక్‌గా కొన్ని జాతకాలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే మనకి ప్రతి ఒక్క మనిషికి నైన్ ప్లానెట్స్ ఒక ఇంపాక్ట్, తొమ్మిది గ్రహాల ఇంపాక్ట్ ఒక మనిషి జాతకంలో ఉంటది కదా!
ఉమ్.
మంచి ఉంటది, చెడు ఉంటది. ఓకే. అవి ఎలా ఉన్నా గానీ మనము చేయాల్సిన చిన్న చిన్న కొన్ని బిహేవియరల్ చేంజెస్ ఏవైతే ఉంటాయో, అంటే పలానా ఇప్పుడు ఏం చేస్తాం మామూలుగా మన టీచరు మనతో మనకు ఫేవరబుల్‌గా ఉండాలంటే మనం మార్క్స్ సరిగ్గా తెచ్చుకోవాలి. వెల్ డిసిప్లిన్డ్‌గా ఉండాలి స్కూల్‌లో పిల్లలు.
ఉమ్.
సో, మన పెద్దవాళ్ళు మనల్ని ఇష్టపడాలి అంటే వాళ్ళకి తగ్గట్టుగా మనం బిహేవ్ చేస్తూ ఉండాలి. ఇవి ఎలాగైతే ఉన్నాయో సేమ్ థింగ్ గ్రహాలకు వచ్చేటప్పటికి స ఫర్ ఎగ్జాంపుల్ సూర్యగ్రహం తీసుకుందాం. సూర్యగ్రహం అనుకూలంగా ఉండాలి అంటే మనలో బిహేవియరల్ చేంజెస్ ఏమేమి రావాలి అంటే మన పెద్దవాళ్ళని మనము గౌరవించడం. ఎస్పెషల్లీ ఫాదర్‌ని గానీ, గ్రాండ్ ఫాదర్‌ని గాని, తాతయ్యలు, నాన్న వీళ్ళందరినీ ఎంత బాగా మనం మర్యాదపూర్వకంగా చూసుకుంటే మనకి సూర్యగ్రహం అంత పవర్‌ఫుల్‌గా మన జాతకంలో ఉంటదనమాట.
ఓకే.
ఓకే. సెకండ్ ఆహ్, వచ్చే గ్రహం చంద్రగ్రహం. చంద్రగ్రహం బావుండాలి అంటే చంద్రుడు ఏం చెప్తాడు మనకి? ఫీమేల్స్ బేసిక్‌గా మనఃకారకుడు.
Okay.
మానసికంగా బావుండాలి అని అంటే గనక మనం ఏం చేయాలి? నార్మల్‌గా ఆహ్, చంద్రగ్రహం ఫేవరబుల్‌గా మనకు ఉండాలి అంటే ఫస్ట్ మనము మదర్‌కి రెస్పెక్ట్ ఇవ్వడము.
ఓకే.
ఆడవాళ్ళని మర్యాదపూర్వకంగా చూసుకోవడము. ఇది మనకి చంద్రగ్రహం చెప్తూ ఉంటది అన్నమాట.
Okay.
Okay.
So next కుజగ్రహం అనుకోవచ్చా?
హ్మ్. నెక్స్ట్ కుజగ్రహం.
కుజ.
సో, కుజగ్రహం ఏం చెప్తది అంటే మనకి, మనకి ఎంతైతే పవర్ ఉంటదో మనం చాలామంది మనకి మనలో ఉన్న శక్తి మనకు తెలియదు కదా!
అవును.
ఒక పని చేయాలి అంటే సగం చేసి ఆపేస్తాం. మనకున్న ఫుల్ తెలివితేటలను ఉపయోగించమని చెప్తది కుజగ్రహం.
Okay.
Do everything full interest తోటి, ఫుల్ పవర్ తోటి చేస్తే అప్పుడనమాట. మధ్యలో వదిలేయడం కాదు. ఆ సగం పని చేసి వదిలేస్తూ ఉంటాం. ఏదైనా కంప్లీట్ చేయమని కుజగ్రహం మనకి చెప్తూ ఉంటది. So, కుజగ్రహం ఫేవరబుల్‌గా ఉన్నాయి ఏదైనా టాస్క్ పట్టుకుంటే అది మనం ఫుల్ ఇంట్రెస్ట్ తోటి, ఫుల్ పవర్ తోటి అది కంప్లీట్ చేసుకోవడం.
okay. ఓకే.
తర్వాత మనకు బుధగ్రహం.
బుధగ్రహం.
బుధగ్రహం దగ్గరికి వచ్చేటప్పటికి మనలో చాలా మందికి ఒక అలవాటు ఉంటది. మాటకు ఒక ముందు ఒక బూతు, తర్వాత ఒక బూతు కదా! వినపడుతూ ఉంటది. డ్రైవింగ్ చేసేటప్పుడు అవతల వాళ్ళని తిడుతూ ఉంటాము. ఏదేదో అనేస్తూ ఉంటాము. చెత్ ఆహ్, కదా!
అవును.
ప్రతి చాలా మందిని చూస్తూ ఉంటాం. ఆహ్, ఎవరితోటన్నా ఏదైనా చెప్పుకో సడెన్‌గా కోపం రాగానే ఫస్ట్ వాళ్ళ నోట్లో నుంచి వచ్చే చెడ్డ మాటలు. సో, అవతల వాళ్ళని అబ్యూజ్ చేయడం. మాట మా మాట తీరు ఏదైతే ఉంటదో మర్యాదపూర్వకంగా ఎప్పుడైతే ఉంటదో అప్పుడు మనకి బుధగ్రహం ఫేవరబుల్‌గా ఉంటుంది.
Okay. And మోస్ట్ ఇంపార్టెంట్ గురు.
తర్వాత వచ్చే గ్రహం గురుగ్రహం.
గురు బలం లేనిది ఏది కాదు అని అని అంటారు కదా.
గురువు ఏది అవ్వదు. చాలా పవర్‌ఫుల్ గ్రహం గురుగ్రహం కాబట్టి, గురుగ్రహం బావుండాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది మనకంటే ఆహ్, గురువు ప్లేస్‌లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మర్యాదపూర్వకంగా చూసుకోవడం. వాళ్ళతో మాట్లాడేటప్పుడు మర్యాదపూర్వకంగా మాట్లాడడం. గురువు అంటే టీచరే కాదు, మన ఇంట్లో ఉన్న అమ్మ, నాన్న అందరూ మన గురువులతో సమానం. మనకి ఎవరైతే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇండైరెక్ట్‌గా గురుగ్రహం మనకు అది కూడా ప్రీచ్ చేస్తూ ఉంటది.
పెద్దవాళ్ళందరూ.
ఇంకా గ్రహాలు ఎట్లా ఎట్లా బిహేవ్ చేయాలని ఇంకా చాలా డీటెయిల్ ఉన్నాయి. కానీ ఒక ఫ్యామిలీలో బిహేవియరల్ ప్యాటర్న్ గురించి చెప్తున్నా. మనకి ఇవన్నీ ఫేవరబుల్‌గా ఉండాలంటే. ఓకే. నెక్స్ట్ వచ్చే గ్రహం శుక్రగ్రహం.
శుక్రుడు.
శుక్రగ్రహం అంటే మన లగ్జరీస్ లగ్జరీస్‌నిచ్చే ఆయన. బ్యూటీ, లగ్జరీస్ ఇవన్నీ ఆయనే ఇస్తాడు. కాకపోతే ఆయన ఏం చెప్తాడంటే దేనికి అడిక్ట్ అవ్వకూడదు మనం. ఓకే.
ఓకే. ఎంత ఉన్నా ఏ ఉన్నా కానీ అడిక్ట్ అవ్వద్దు.
Don't అంతే. అండ్ దేనికి అడిక్షన్స్ అవసరం లేదు. అంటే అడిక్షన్స్ అంటే ఈ మధ్య కాలంలో ఉన్న అడిక్షన్స్ ఏంటి చెప్పు? చాలా ఒక ఫ్యామిలీలో.
ఒక ఫ్యామిలీలో అంటే బయటికి వెళ్ళాలి, ఫుడ్ తినాలి, లేకపోతే కనుక షాపింగ్ చేయాలి, సినిమాలు చూడాలి, <laughs>
ఆ! ఆ! <chuckles> అవన్నీ అడిక్షన్స్ కిందకి అవన్నీ breaks base ఆ!
drink drink of course ఉంటుంది.
yes. ఆ!
కొంతమందికి గేమ్స్ కానీ, ఇంకొకటి ఇప్పుడు ఈ యాప్స్ ద్వారా మనీ తీసుకోవడం కూడా అడిక్ట్ అయిపోయారు అని చెప్పొచ్చు.
బిగ్గెస్ట్ అడిక్షన్. ఆ! యాహ్! కదా! ఇవన్నీ అడిక్షన్స్ అన్నమాట. యాప్స్, ఫోన్‌లో ఆడే గేమ్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ అడిక్షన్స్.
ఫోన్ చూడటము అట్లా అంటే ఇప్పుడు నీ వీడియో చూస్తున్నాం కదా అని అంటారేమో, కానీ ఇది చూడొచ్చు.
ఫోన్ చూడటము, మొబైల్స్ అంతే. ఆ! కరెక్టే. కానీ <chuckles> అంటే there is a time.
<laughs>
ఒక one hour, one and half hour పెట్టుకోవాలి తప్పిస్తే మిగతా టైం అంతా there is no need కదా! పిల్లలకి గాని, పెద్దవాళ్ళకి గాని ఎవరికైనా అంతే. ఓకే. సో, కాబట్టి ఆ అడిక్షన్స్‌కి దూరం అవ్వండి. అంటే లగ్జరీ ఒకదానికంటే ఆహ్, మనకేదైనా ఒక లగ్జరీ ఉందనుకో దానికి మనం చాలా అడిక్ట్ అయిపోతూ ఉంటాం. దాని నుంచి బయటకు రాలేం.
అవును.
సో, శుక్రుడు ఏం చెప్తాడంటే లగ్జరీ ఇస్తాడు. కాకపోతే నేను ఇచ్చే లగ్జరీకి మీరు అడిక్ట్ అయిపోవద్దు. ఏ టైంలోనన్నా నెక్స్ట్ వచ్చే గ్రహం దాని కింద పడేయొచ్చు.
ఓకే.
<chuckles> కదా!
అవును. ఒకసారి అప్ చూసామంటే డెఫినెట్ గా డౌన్ చూడాల్సిందే.
కదా! అప్స్ అండ్ డౌన్ కాబట్టి don't get addicted. తర్వాత శని గ్రహం. శని ఏం చెప్తాడు?
ఇవన్నీ చూస్తారు శనిగ్రహం.
<laughs>
బాగున్నప్పుడు ఎలా ఉన్నా, బాగాలేనప్పుడు ఎలా మేనేజ్.
కరెక్టే. మనకి అన్నీ ఉన్నప్పుడు మన బిహేవియర్ ఎట్లా ఉంది? ఏమి లేనప్పుడు ఎట్లా బిహేవియర్ ఉంది?
వావ్! నేను కూడా చెప్పేస్తున్నా మ్యామ్ అసలు.
యాహ్! <chuckles> దాన్ని బేస్ చేసుకొని మనకి ఏలినాటి శని వచ్చినప్పుడు అవన్నీ ఆహ్, దాన్ని మనం పాస్ట్ కర్మాస్ అంటాం కదా! మనం నిజంగా అన్ని ఎంత కష్టంగా ఉన్నా మనం అన్ని క్ర మనం అన్ని డిసిప్లిన్డ్‌గా అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయాం. అంటే మీకు ఏలనాటి శని ఇంపాక్ట్ కూడా ఏమి ఉండదు.
ఓకే.
చిన్న చిన్న పూజలు అవి చేసుకొని అందులో నుంచి మీరు చక్కగా ఈజీగా బయటపడిపోవచ్చు. శనిగ్రహం ఏం చెప్తుందంటే మనకంటే తక్కువ లెవెల్‌లో ఉన్న వాళ్ళని ఎంత జాగ్రత్తగా, ఎంత కేర్‌ఫుల్‌గా మనం చూసుకోగలిగితే మన మాట తీరు, ఏ వాడు నా కిందోడురా ఆడెంత అని అనేస్తూ ఉంటాం. వాళ్ళెంత, వీళ్ళెంత, వాళ్ళని అది ఇది ఆళ్ళు వాడు వీడు అని మాట్లాడేస్తూ ఉంటాం. మనకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని. వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. మన కోసం పని చేసే వాళ్ళు అవ్వచ్చు. ఆఫీసెస్‌లో మనకంటే ఆహ్, మ- మన దగ్గర సబార్డినేట్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఆ బాసిజం ఏదైతే ఉందో అది ఎంత కంట్రోల్‌గా ఉంటే మనకి ఆ శని ఆహ్, ఏదైతే శని భగవానుడు ఎవరైతే ఉన్నారో మనల్ని కేర్‌ఫుల్‌గా చూసుకుంటాడు అనమాట. ఆ బిహేవియర్‌లో ఎప్పుడైతే మార్పు రాదో అప్పుడు అంటే ఎంత మనం ఎంత బ్యాలెన్స్డ్‌గా ఉండగలిగితే అంత బాగా మనకి శని మనల్ని ప్రొటెక్ట్ చేస్తారు.
సో మా స్టైల్లో చెప్పాలంటే ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకొని ఉండాలి అని అనమాట.
<laughs> కరెక్టే కదా! అవి అలా ఉన్నప్పుడు శని కూడా మనకి ఫేవరబుల్ గానే ఉంటది. ఎందుకంటే మనకి ఏళ్ళనాటి శని ఉన్నా ప- చాలా ఫేవర్స్ చేసే టైం కూడా అదే టైం అవుతుంది మనకి.
ఓకే.
ఓకే.
సో ఏలాంటి శని ప్రభావం కానీ అర్ధాష్టమ శని ప్రభావం కానీ తక్కువగా ఉండాలంటే ఉట్టి ఆ గ్రహాలకే కాకుండా అన్ని నవగ్రహాలకి ఎలా ఉండాలో అంత పంక్చువల్గా ఉంటేనే మనకు ఆ ప్రభావం ఉండదు అని అంటారు.
ఎస్.
శని గ్రహం ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. And coming to Rahu Ketu, the most leading శనిగ్రహం ఒక ఎత్తు అయితే, అయ్యో సారీ శనీశ్వరుడు అని ఎక్కువ మాట్లాడుతున్నా.
హ్మ్. <laughs>
సో రాహు కేతువులు కూడా అంతే ఇంపాక్ట్ చూపిస్తాయి అని అంటారు కదా.
హ్మ్. హ్మ్.
సో మరి వాటికి ఏం చేయాలని అంటారు?
ఓకే. రాహు ఏం చెప్తాడు? ఎలా శుక్రుడు లగ్జరీస్‌కి అడిక్ట్ అవ్వద్దు అంటాడు. రాహు ఏం చెప్తాడంటే బ్యాడ్ హ్యాబిట్స్‌కి అడిక్ట్ అవ్వద్దు అంటారు.
ఓకే.
ఓకే. చెడు వ్యసనాలు అంటాం కదా! ఓకే. ఒక్ చాలా మందికి హ్మ్, సోషలైజ్ అవ్వే ప్రాసెస్‌లో వాళ్ళు నలుగురితో కలిసే ప్రాసెస్‌లో they may have to smoke, drink ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. ఎక్కడికో వెళ్ళాలి, ఏదో వాటిలో ఇన్వాల్వ్ అవ్వాలని అంటారు. కాకపోతే పేకాట, I mean మనీ పెట్టి ఆడడం ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా!
హ్మ్.
అవి సరదా వరకు ఓకే.
ఓకే.
దానికి ఎప్పుడైతే అడిక్ట్ అయిపోతారో మనిషి, అదే పనిగా అదే నా లైఫ్ ఇంక అంతే డబ్బులు పెట్టే నేను పేకాడతాను, డ్రింకింగ్, స్మోకింగ్ ఇవన్నీ అడిక్షన్‌కి తీసుకెళ్లేది రాహు మనల్ని.
సో రాహు బాలేనప్పుడే ఇలాంటివన్నీ వస్తాయని అంటారు.
ఇట్లాంటివన్నీ వస్తాయి. కాబట్టి ఆ అడిక్షన్స్‌ని మనం మెంటల్‌గా కంట్రోల్ అయ్యి, ఆ అడిక్షన్స్ నుంచి మనం ఎంత దూరంగా ఉండగలిగితే మనకి రాహు అంత ఫేవరబుల్. రాహు ఫేవరబుల్‌గా ఉంటే చాలా పై పొజిషన్‌కి వెళ్ళిపోతాం యాక్చువల్‌గా.
ఓకే.
విదేశీ ప్రయాణాలు అని అవన్నీ ఇవన్నీ చాలా ఉంటదన్నమాట రాహు బాగుంటే.
హుహు.
కాకపోతే ఎప్పుడైతే మనం ఈ అడిక్షన్స్ అన్నిటికీ వెళ్ళిపోతామో అప్పుడు రాహు మనని కింద పడేస్తాడు.
రైట్.
కాబట్టి
అయితే ఇప్పుడు వచ్చే the most powerful Ketu up and down చేసేసేది అంటే నాకు తెలిసిన దీని ప్రకారం అయితే హస్బెండ్ వైఫ్ రిలేషన్ మంచిగా ఉండాలంటే Ketu is the leading planet అని అంటారు కదా.
హ్మ్. యెస్. యెస్. హ్మ్.
సో ఇప్పుడు మనం ఎక్కువగా చూస్తున్నవి డైవర్స్లు, కొట్లాటలు ఇవే కదా.
అవే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాని గురించి చెప్పండి, అందరికి యూస్ఫుల్ అయ్యేలాగా ఇలానే ఉండాలి.
<chuckles> సో, కేతు గ్రహం ఏం చెప్తుంది అంటే ఫస్ట్ మనం చేయాల్సింది కేతు గ్రహము ఒకరి వెనకాల బ్యాడ్‌గా మాట్లాడకూడదు.
ఓ
మనందరి దగ్గర చాలా మంది చేసే తప్పు ఏంటంటే ఒక మనిషి గురించి వాళ్ళ ముందు మనం నవ్వుతూ మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోగానే వాళ్ళ గురించి వంద చాటభారతం మాట్లాడతాం. వాళ్ళు ఇలాగా, వాళ్ళు అలాగా. సో, కొంతమందికి ఇదే పనిగా ఉంటదన్నమాట. ఎవరు కనిపిస్తే వాళ్ళ గురించి వాళ్ళ వెనకాల బ్యాక్ స్టాబింగ్ అనొచ్చు, టాకింగ్ బిహైండ్ the back ఇవన్నీ అంటా ఉంటారన్నమాట.
హ్మ్.
వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒకళ్ళ మీద వెనకాల అందరికీ అంటే వాళ్ళ వరకు మనం బాగానే ఉంటాం. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గురించి మన నానా చండాలం బయట మాట్లాడేసి వాళ్ళని డీఫేమ్ చేయడంలో మనం ఫస్ట్ వస్తాం అనమాట.
ఓకే.
అట్లాంటి వాళ్ళు చాలా అట్లా ఉన్నప్పుడు కేతు గ్రహం అస్సలు మనకి ఫేవరబుల్గా ఉండదు.
హ్మ్.
సో రిలేషన్షిప్స్ ఎందుకు స్పాయిల్ అవుతాయంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్స్, ఎందుకంటే మనం వాళ్ళ గురించి వీళ్ళ గురించి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ చేసి మన రిలేషన్షిప్ స్పాయిల్ చేసుకుంటాం కాబట్టి. సో మన గ్రహాలు అనుకూలంగా ఉండాలి అంటే మన ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చేయాల్సిన చిన్న చిన్న బిహేవియర్. ఇక్కడ ఎక్కడ ఇక్కడ పూజలు ఇవేమీ రాలేదు, జస్ట్.